ఈ స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్నటువంటి బుక్కు లైఫ్ వితౌట్ డయాబెటిస్, అంటే డయాబెటిస్ సమస్యకు సంబంధించి చాలా మంచి సమాచారాన్ని ఈ పుస్తకంలో అయితే ఇవ్వడం జరిగింది. ఈ పుస్తకం కొనుక్కుంటే అమెజాన్లో మూడు వేల రూపాయలు ఉంటుంది. మీరు ఇప్పుడు ఈ పుస్తకం కొనాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా లేదు. కానీ ఒకసారి అమెజాన్ లింక్లోకి వెళ్ళి మీరు ఈ పుస్తకం కింద రివ్యూస్ ఉంటాయి కదండి, ఆ రివ్యూస్ చదవండి, మీకు ఒక ఐడియా వస్తుంది ఒక బుక్ అనేది కొన్ని జీవితాలను ఎలా మారుస్తుందని. అయితే మీ అందరి కోసం నేను ఈ పుస్తకం చదివాను కాబట్టి ఈ పుస్తకంలో ఉండేటటువంటి అంశాలన్నింటినీ కూడా వీడియోల రూపంలో నేను ఇస్తూ ఉంటాను. మన ఇన్స్టాగ్రామ్ కానీ, యూట్యూబ్లో కానీ, ఫేస్బుక్లో కానీ మీకు వస్తూ ఉంటాయి. ప్రధానంగా ఈ పుస్తకంలో ఏం చెప్పాడు అంటే టైప్ వన్ లేదా టైప్ టూ డయాబెటీస్ ఎలా వస్తుంది, దాని నుంచి ఎలా బయటపడవచ్చు అని చెప్తూ ఆహార మార్పుల ద్వారా మనం డయాబెటీస్ సమస్య నుంచి బయటపడవచ్చు అని ఇందులో ప్రూవ్ చేయడం అనేది జరిగింది. ఇందులో ఆరు మాసాల నుంచి ఇరవై నాలుగు మాసాల వరకు సంయమనం తీసుకుని డయాబెటీస్ వ్యక్తుల్ని పూర్తిగా నాన్ డయాబెటిక్గా మార్చడం అనేది జరిగింది. కేవలం డైట్ ద్వారా బాడీలో ఆర్గాన్స్లో ఉండేటటువంటి చెడు కొవ్వును తగ్గించడం ద్వారా వీ వీళ్ళందరూ కూడా డయాబెటీస్ వ్యాధి నుంచి బయటపడ్డారు. మనం కామన్ మ్యాన్ డైట్ ద్వారా గత పదిహేను సంవత్సరాల నుంచి ఇదే ఇటువంటి ఒక రకమైన విధానాన్ని శాస్త్రీయ పరిశోధనల ఆధారంగా చేసుకుని అవలంబిస్తూ అనేక మందిని డయాబెటీస్ వ్యాధి నుంచి బయటపెడుతూ ఉన్నాం.